హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్కి ఇలా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. పై వైపు ఇలా ఫస్ట్ సిల్వర్ బార్డర్ వచ్చింది, దానిపైన ఇలా డిజైన్తో మళ్ళీ ఇంకొక బార్డరు, కోర్ లైన్ వచ్చేసి ఇలా పింక్తో వచ్చింది. ఇలా డిజైన్ మధ్య మధ్యలో పింక్ కలర్తో ఫ్లవర్స్ మధ్యలో మీనా వర్క్ వచ్చింది. అంటే ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతేలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. దగ్గర దగ్గరగా చీర మొత్తం ఇలాగే ఉంటాయి బుటీస్. కింది వైపు border first plain zari border, gold zari border వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కోర్ లైన్ పింక్తో వచ్చింది. పళ్ళు ఇలా సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మనం ఇలా బ్లాక్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కోర్ లైన్ కలర్ కూడా మనం బ్లౌజ్ వేసుకోవచ్చు. ఈ sari price twelve thousand five hundred rupees అండి. సేమ్ డిజైన్లోనే ఇది ఇంకొక కలరు, మంచి రాణి పింక్ కలరు. దీనికి పైవైపు silver zari border, plain border వచ్చింది. దాని తర్వాత ఇలా డిజైన్తో ఇంకొక బార్డరు. దీనికి ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కోర్ లైన్ కూడా పింకే ఉంది, దీనికి కాంట్రాస్ట్ రాలేదు. శారీ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు ప్లెయిన్ గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్తో టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, green colour blouse, two sides border ఉంటుంది. ఈ sari price twelve thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకో కలరు మెహందీ గ్రీన్. దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. పైవైపు సిల్వర్ జరీ బార్డరు, దాని తర్వాత మళ్ళీ పెద్ద బార్డర్ ఇలా డిజైన్ వచ్చి, దీనికి ఫ్లవర్ మధ్యలో ఇలా మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కోర్ లైన్ కూడా మెరూనే వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు ప్లెయిన్ గోల్డ్ జరీ బార్డరు, దానిపైన మళ్ళీ సిల్వర్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ కలర్తో ఇలా మీనా వర్క్, కోర్ లైన్ కూడా ఇలా మెరూన్ వచ్చింది. పళ్ళు ఈ శారీకి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
టూ సైడ్స్ బార్డర్ ఉండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి పింకిష్ రెడ్ కలర్లో ఉంది, అంటే ఆల్మోస్ట్ మన టమాటా రెడ్ కలర్లో ఉంది. దీనికి కూడా సేమ్ బార్డర్, పైవైపు సిల్వర్ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ డిజైన్తో బార్డరు. దీనికి కూడా ఫ్లవర్ మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కోర్ లైన్ దీనికి శారీ కలరే వచ్చింది, పింక్ కలర్. సేమ్ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది, దానిపైన డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీతోనే వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజు కాంట్రాస్టే వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్కి మన కాఫీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది టూ సైడ్స్ బార్డర్ ఇలా స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది, చిన్న బార్డరు సిల్వర్ జరీతో చిన్న కడి బార్డర్ వచ్చింది. దానిపైన ఇలా కాఫీ కలర్ ఇలా మనకు చిన్న లైన్ వచ్చింది. దానిపైన అంతా ఇలా సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. దానికి మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలా కాఫీ బ్రౌన్తో మనకి మీనా వర్క్ ఇచ్చారు. శారీ అంతా చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంది. మధ్యలో మొత్తం సిల్వర్ జరీతో ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, చిన్న కడ్డీ బార్డరు, మధ్యలో ఇలా లైన్, దానిపైన ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. దీనికి మధ్య మధ్యలో అక్కడ కాఫీ బ్రౌన్తో చిన్నగా మీనా వర్క్ లాగా ఇచ్చారు. పళ్ళు ఈ శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, మన కాఫీ బ్రౌన్లో వచ్చింది. ఇది టూ సైడ్స్ బార్డర్ ఉంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్లో ఉంది, డిఫరెంట్ బార్డర్తో వచ్చిందండి ఈ శారీ. దీనికి బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, మొత్తం ఇలా మనకు సిల్వర్ జరీతో మొత్తం వీవింగ్ వచ్చింది. బర్డ్స్, ఫ్లవర్స్ ఇలా మొత్తం మనకి డిజైన్ వచ్చింది. దాంట్లో అక్కడక్కడ గ్రీన్ కలర్తో చిన్న డాట్స్ మీనా వర్క్ లాగా ఇచ్చారు. దానిపైన మళ్ళీ డిజైన్, దానిపైన ఇలా మళ్ళీ ఒక క్రీపర్ డిజైన్ వచ్చింది. చూడండి చాలా బాగుంది డిజైన్ ఇది. మధ్యలో మొత్తం సిల్వర్ జరీతో ఇలా ఫ్లవర్ బుటీ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, రెడ్ కలరే కోర్ లైన్ వచ్చింది, దానిపైన ఇలా డిజైన్ మొత్తం వస్తుంది. పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి plain blouse, red colour blouse వస్తుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. డార్క్ లీఫ్ గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి పైవైపు silver zari border, plain border వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెజంతా పింక్, దానిపైన సిల్వర్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది. దీనికి ఫ్లవర్స్ మధ్యలో ఇలా పింక్ కలర్తో మీనా వర్క్ ఇచ్చారు. శారీ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు కోర్ లైన్ పింక్ వచ్చింది, దానిపైన ప్లెయిన్ గోల్డ్ జరీ బార్డరు, దానిపైన సిల్వర్ జరీతో ఇలా డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు మెజంతా కలర్లో వచ్చింది. బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, magenta pink colour, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్లో ఉందండి, కొంచెం ఆరెంజ్ షేడ్లో వచ్చింది. దీనికి two sides gold zari border వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వచ్చింది. దీనికి బార్డరు ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ గోల్డ్ జరీతో ఇలా స్కాలప్ బార్డర్ లాగా డిజైన్ వచ్చింది. మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్, ఒకటి ఫ్లవర్ బుటీ వచ్చింది, ఒకటి రుద్రాక్ష బుటీ లాగా రౌండ్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా same border, plain zari border, gold zari, పైన మళ్ళీ స్కాలప్ బార్డర్ లాగా గోల్డ్ జరీతోనే డిజైన్ వచ్చింది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve thousand five hundred rupees అండి. కాఫీ బ్రౌన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు. దానిపైన ఇలా వైన్ కలర్తో చిన్న లైన్ వచ్చింది. దానిపైన సిల్వర్ జరీతో ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్య మధ్యలో ఆరెంజ్ కలర్తో ఇలా మీనా వర్క్ ఇచ్చారు. శారీ మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఇలా బుటీస్ వస్తుంది, ఫ్లవర్ బుటీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ కడ్డీ బార్డరు, మళ్ళీ ఇలా లైన్ వచ్చింది. దాని తర్వాత ఇలా సిల్వర్ జరీతో డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ మీనా వర్క్ ఆరెంజ్ కలర్తో. పళ్ళు పళ్ళులో కూడా ఆరెంజ్ కలర్ మిక్స్ అయ్యి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, orange colour blouse, two sides border ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ sari price thirteen thousand five hundred rupees అండి. ఇవండి చందేరి పట్టు శారీస్లో ఈరోజు ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్ని విజిట్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.